Praise Lord, shalom. ప్రియులారా, దేవుడు ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో, తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును. ప్రియులారా, ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి ఏదో ఒక కోరిక, ఆశ అనేది ఉంటుంది. అది నెరవేరాలని కలలు కంటూ దాని కొరకు ప్రయాసపడుతూ ఉంటాడు. అయితే చాలా కోరికలు కోరికలుగానే మిగిలిపోతూ ఉంటాయి. చాలామంది ఆశలు నిరాశలు అయిపోతూ ఉంటాయి. కానీ బైబిల్ సెలవిస్తుంది, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవుడన్నా దేవుని యొక్క సన్నిధి అన్నా దేవుని వాక్యం అన్నా భయపడుతూ ఉంటారో వారి కోరికను దేవుడు తప్పనిసరిగా నెరవేరుస్తాడు. సైకిల్ కొనుక్కున్న వాడికి బండి కొనుక్కోవాలని కోరిక, బండి మీద తిరుగుతున్న వారికి కారు కొనుక్కోవాలని కోరిక, కారులో తిరుగుతున్నటువంటి వానికి విమానాల్లో ప్రయాణాలు చేయాలి, విదేశాలు వెళ్ళాలనేటువంటి కోరిక ఉంటుంది. ప్రియులారా, తన యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఒక చిన్న ఇల్లు ఉన్నది అనుకోండి, దాన్ని డిస్మాటిల్ చేసి చక్కగా రేకుల షెడ్డు అది తొలగించి మంచి స్లాబు, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కట్టుకోవాలనేటువంటి కోరిక అనేది చాలామందికి ఉంటుంది. అది కూడా ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి నీవు దేవుని చెప్పినట్లుగా వింటే నీ కోరికను ప్రభు నెరవేరుస్తాడు. ప్రియులారా, చిన్న ఉద్యోగం నుండి పెద్ద ఉద్యోగం రావాలన్నా, ఆ ఉద్యోగంలో దేవుడు నీకు ప్రమోషన్ ఇచ్చి సంతృప్తిపరిచి సంతోషపరచాలన్నా, నీ యొక్క కుటుంబ జీవితంలో మంచి ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించాలన్నా ఈరోజు ప్రభు నీకు ఇచ్చినటువంటి ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే నీ కోరిక అది ఏదైనప్పటికీ, చిన్నదైనా పెద్దదైనా, అది నీకైతే నెరవేరలేదేమో కానీ నీవు నమ్ముకున్న దేవుడు దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అందుకనే ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడు, నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఈరోజు చాలామంది కోరికలు తీరాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నెన్నో గుడిలకి, ఎన్నెన్నో కొండలు ఎక్కుతూ మొక్కులు మొక్కుకుంటూ ఎన్నెన్నో విధాలుగా వారి సమయాన్ని, ధనాన్ని, బలాన్ని వ్యర్థపరుస్తున్నారు. సింపుల్ అండి. ఈరోజు దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఆయనకు నచ్చిన పని నువ్వు చేయగలిగితే నీ కోరికను ప్రభువు దయచేసి సిద్ధింపజేస్తాడు, నెరవేరుస్తాడు. నీ కోరిక కోరికలుగా మిగిలిపోవు. నీ కోరిక నెరవేరిన తర్వాత నీవే దేవునికి కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా మారతావు. ఈ దినము ప్రభువు నీకున్న ఆశను, నీకున్న కోరిక నా దేవుడు నెరవేర్చి ఈ దినమంతా నా ప్రభు నిన్ను ముందుకు నడిపించును గాక. God bless you brother, God bless you sister. దేవుడు ఈ రోజంతా నీకు తోడైండును గాక. ఆమేన్.